Hello everyone, welcome to Life with Bhagya. ఈ వీడియోలో నా బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో చూద్దాం.
పుట్టినరోజు
సో నా బర్త్డే వచ్చేసి జూలై 25 జరిగింది. సో ఈ వీడియోలో కేక్ కటింగ్ అండ్ ఏమేమి గిఫ్ట్స్ వచ్చాయో నేను చూపిస్తున్నాను. Let's start with the cake cutting.
పాట ఎత్తుకోగా. ఏం పాట? మనం అనుకున్నాంగా.
సో నేను ఫస్ట్ పీస్ కట్ చేసి నేనే తినేసాను అక్కడ, ఎందుకంటే నా సిస్టరు, నా కజిన్ సిస్టరు ఉన్నారు, అక్క. సో ఎవరో ఒకరు ఫీల్ అవుతారని చెప్పి నేనే తినేసాను. అలా చేయడం వల్ల ఎవరు ఫీల్ అవ్వరు కదా. ఫస్ట్ పీస్ నేను తిన్న తర్వాత మా చెల్లికి, మా సిస్టర్కి ఇచ్చాను, ఎవరు ఫీల్ అవ్వకుండా. అలా
రెండు లైట్లు.
ఇప్పుడు మా సిస్టర్ అండ్ మా కజిన్ వాళ్ళు కలిసి నాకు 28 గిఫ్ట్స్ ఇచ్చారు. అండ్ ఇంకా వేరే గిఫ్ట్స్ ఇచ్చారు, ఓపెన్ చేద్దాం ఒక్కొక్కటి.
28 గిఫ్ట్స్తో పాటు నాకు ఇంకో గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. మా సిస్టర్ వచ్చేసి మ్యాగ్నెట్ది సిల్వర్ బ్రాస్లెట్ ఇచ్చింది. అది 2 హ్యాండ్స్ షేక్ చేసుకున్నట్టు. అక్కడ నేను పెట్టుకొని చూపిస్తున్నాను ఎలా ఉంది ఏంటనేది. సో దీంతో పాటు ఇంకొకటి కూడా ఇచ్చింది, అది ఓపెన్ చేసిన సిల్వర్ ఇటాలియన్ సిల్వర్ చైన్ $2తో ఇచ్చింది. సో ఒకటి వచ్చేసేసి బి అండ్ ఇంకొకటి డాలర్, డైమండ్ డాలర్. సో ఇక్కడ క్లియర్గా చూద్దాం, diamond dollar and B. And మా ఇంకొక కజిన్ వచ్చేసేసి పట్టీలు ఇచ్చారు, యాంక్లెట్స్. ఆ పట్టీలు అవి ఓపెన్ చేసి చూసాను. నేను ఎప్పటి నుంచో అనుకున్నా తీసుకోను, అలా గిఫ్ట్గా ఇచ్చారు. అండ్ మా గ్రూప్ వాళ్ళందరూ కలిసి ఇయర్ బడ్స్ గిఫ్ట్గా ఇచ్చారు. ఇంకొక కజిన్ వచ్చేసేసి వాచ్ గిఫ్ట్గా ఇచ్చారు. అవి ఇయర్ బడ్స్ ఓపెన్ చేస్తున్నాను. వాచ్ వచ్చేసి నేను షార్ట్ వీడియోలో పెట్టాను. అండ్ మా చెల్లి, నా ఓన్ సిస్టర్ వచ్చేసి ఫోటో ఫ్రేమ్ గిఫ్ట్గా ఇచ్చింది, అదే ఓపెన్ చేస్తున్నాను. మా ఓన్ సిస్టర్ ఇచ్చింది ఫోటో ఫ్రేమ్. సో అది అన్బాక్సింగ్ చేసి చూస్తున్నాను. ఇంతే ఈ video. Thank you for watching. Like, share and subscribe. Thank you. Let's.